Welcome to general talks. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, మీరు ఏటీఎంస్లో కానీ సూపర్ మార్కెట్స్లో కానీ ఏదైనా ట్రాన్సాక్షన్ చేసిన తర్వాత ఈ ట్రాన్సాక్షన్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఫైనల్గా ఒక రిసిప్ట్ రూపంలో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రిసిప్ట్ మన స్కిన్తో ఎక్కువ సమయం కాంటాక్ట్లో ఉంటే మనకి రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఈరోజు మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. సో టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అసలు విషయంలోకి వెళ్తే, మీరు ఏటీఎంస్లో క్యాష్ ట్రాన్సాక్షన్ చేసినా లేదంటే సూపర్ మార్కెట్స్లో కానీ రీటైల్ షాప్స్లో కానీ ఏదైనా ప్రొడక్ట్స్ పర్చేజ్ చేసినా మీ ఈ ట్రాన్సాక్షన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఒక వైట్ రిసిప్ట్ మీద ప్రింట్ చేసి ఫైనల్గా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ రిసిప్ట్నే థర్మల్ పేపర్ రిసిప్ట్ అంటారు. ఈ థర్మల్ పేపర్ రిసిప్ట్ పైన ఉన్న మీ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ని ప్రింట్ చేసేందుకు ఇంక్కు బదులు ఒక స్పెషల్ హీట్ టెక్నిక్ ప్రాసెస్ని వాడతారు. ఏటీఎంస్లో కానీ రీటైల్ షాప్స్లో కానీ అక్కడ ఉండే ప్రింటింగ్ మిషన్స్ యొక్క ప్రింటర్ హెడ్స్లో ఇంక్కు బదులు థర్మల్ ప్రింటర్స్ ఉంటాయి. ఈ థర్మల్ ప్రింటర్స్ ఒక స్పెషల్ హీట్ టెక్నిక్ ప్రాసెస్ని వాడి రిసిప్ట్స్ మీద మీ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అనేవి ప్రింట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రిసిప్ట్ మీద డీటెయిల్స్ ప్రింట్ చేసేందుకు థర్మల్ ప్రింటర్స్కి సపోర్ట్ చేసే విధంగా ఈ వైట్ రిసిప్ట్స్ బండిల్స్ తయారయ్యే క్రమంలో వాటిపైన ఒక ప్రత్యేకమైన కెమికల్తో కోటింగ్ చేస్తారు. ఆ కెమికల్ పేరే బిస్ఫినాల్ ఏ. ఇప్పుడు ఈ బిస్ఫినాల్ ఏతోనే మనకి ప్రమాదం అంతా వచ్చి పడింది. ఈ కెమికల్ ఎంత ప్రమాదకరం అంటే, మీరు షాపింగ్ చేసిన తర్వాత అక్కడ ఇచ్చే బిల్ రిసిప్ట్స్ని మీ స్కిన్తో ఎక్కువ సమయం కాంటాక్ట్లో ఉంచితే ఈ రిసిప్ట్ పైన కోటింగ్ కింద ఉన్న ఈ బిస్ఫినాల్ ఏ అనే కెమికల్ మీ స్కిన్లోంచి బ్లడ్లోకి చాలా స్పీడ్గా అబ్జర్వ్ అయిపోతుంది. అదే మీ స్కిన్కి చెమట కానీ ఆయిల్ కానీ ఉందంటే ఈ కెమికల్ స్కిన్లోంచి బ్లడ్లోకి అబ్జర్వ్ అయ్యే ప్రాసెస్ ఏదైతే ఉందో అది 2 రెట్లు అధికంగా జరిగే అవకాశం కూడా ఉంది. బ్యాంక్లో లేదా రిటైల్ షాప్స్లో పనిచేసే ఉద్యోగులకి, ఏటీఎం ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా చేసేవారికి వారి యొక్క బ్లడ్లో ఈ బిస్ఫినాల్ ఏ అనే కెమికల్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే వారి నిత్యం ఈ థర్మల్ పేపర్ రిసిప్ట్స్ని ముట్టుకుంటూ దాంతోనే వర్క్ చేస్తారు కనుక దాని మీద ఉండే ఈ కెమికల్ వారి స్కిన్ నుంచి రెగ్యులర్గా బ్లడ్లోకి అబ్జర్వ్ అవుతూ ఉంటుంది. దానివల్ల వారి బ్లడ్లో రెగ్యులర్గానే బిస్ఫినాల్ ఏ అనే కెమికల్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. చాలా వరకు ఈ బిస్ఫినాల్ ఏకి సంబంధించిన స్టడీస్ ఏం చెబుతున్నాయంటే, ఈ కెమికల్ మన బ్లడ్లో ఎక్కువగా ఉంటే రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ కెమికల్ వల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఆడవారికి కానీ మగవారికి కానీ ఈ కెమికల్ వారి బ్లడ్లో ఉండవలసిన మోతాదు కంటే అధికంగా ఉంటే వారికి క్రమక్రమంగా పిల్లలు పుట్టే అవకాశం తగ్గిపోతుంది. గర్భిణీ స్త్రీలకు వారి యొక్క బ్లడ్లో ఈ కెమికల్ అధిక మోతాదులో ఉంటే వారి గర్భంలో పెరిగే పిండం యొక్క గ్రోత్ మీద ఎఫెక్ట్ పడుతుంది. చిన్నపిల్లలకు ఈ కెమికల్ బ్రెయిన్లో ఉండే న్యూరాన్స్ని డ్యామేజ్ చేయడం ద్వారా వారి యొక్క బ్రెయిన్ ఎదుగుదల మీద దెబ్బ కొడుతుంది. తద్వారా పిల్లలు ఫిజికల్గా ఎదుగుతారు తప్ప మెంటల్గా ఎదిగే అవకాశం ఉండదు. ఈ కెమికల్ వల్ల వచ్చే మేజర్ డ్యామేజ్ ఏంటంటే, ఈ బిస్ఫినాల్ ఏని ఎండోక్రైన్ డిస్రప్టర్ అంటారు. అంటే బ్రెయిన్లో ఉండే ఎండోక్రైన్ అనే ఇంపార్టెంట్ పార్ట్ని ఇది డ్యామేజ్ చేస్తుంది. ఈ ఎండోక్రైన్ మామూలుగా చేసే వర్క్ ఏంటంటే మన బాడీలో ఉండే హార్మోన్స్ అన్నిటిని కరెక్ట్గా మెయింటైన్ అయ్యేటట్టు రెగ్యులేట్ చేస్తుంది. ఇప్పుడు ఈ కెమికల్ ఈ ఎండోక్రైన్ని డ్యామేజ్ చేయడం ద్వారా మన బాడీలో భారీగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ క్రియేట్ చేసి obesity, sugar, BP, heart attack, thyroid ఇలా చెప్పుకుంటూ పోతే రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది. ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కారణం ఆ బిల్ రిసిప్ట్స్ని మన స్కిన్తో రెగ్యులర్గా ఎక్కువ సమయం కాంటాక్ట్లో ఉంచడం ద్వారా. సో ఇప్పుడు ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ మనం దూరంగా ఉండాలంటే మీరు ఏటీఎంస్లో కానీ సూపర్ మార్కెట్స్లో కానీ లేదా రీటైల్ షాప్స్లో కానీ మీరు ట్రాన్సాక్షన్ చేసిన తర్వాత అక్కడ ఇచ్చే థర్మల్ పేపర్ రిసిప్ట్స్ని మీరు అవాయిడ్ చేయండి. ఎందుకంటే మీరు చేసిన ట్రాన్సాక్షన్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి డిజిటల్ రూపంలో ఆల్రెడీ మీ మొబైల్కి మెసేజ్ వచ్చే ఉంటుంది. లేదు ఈ బిల్ రిసిప్ట్స్ ఇంపార్టెంట్ అనుకుంటే దానితో వర్క్ అయిపోయిన వెంటనే మీ హ్యాండ్స్ని శుభ్రంగా సోప్స్తో వాష్ చేసుకోండి. చిన్నపిల్లల్ని వీలైనంత వరకు ఈ థర్మల్ పేపర్ రిసిప్ట్స్కి దూరంగా ఉంచండి. ఎందుకంటే దాన్ని ముట్టుకుంటేనే రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వారికి నోట్లో పెట్టుకుంటే ఎంత ప్రమాదకరమో మీరే ఆలోచించండి. గవర్నమెంట్ ఈ బిస్ఫినాల్ ఏ వల్ల వచ్చే అనర్థాలను గుర్తించి థర్మల్ పేపర్ రిసిప్ట్స్ తయారయ్యే ప్రాసెస్లో ఈ బిస్ఫినాల్ ఏ అనే కెమికల్ బదులు బిస్ఫినాల్ ఎస్ అనే కెమికల్ని వాడాలని చెప్పి డిసైడ్ అయింది. కానీ రెండింటికి పెద్ద తేడా ఏమీ లేదు. కాకపోతే బిస్ఫినాల్ ఏ అనే కెమికల్తో పోలిస్తే బిస్ఫినాల్ ఎస్ కొంచెం బెటర్ అంతే. సో ఎప్పటికైనా ఏటీఎంస్లో కానీ సూపర్ మార్కెట్స్లో కానీ అక్కడ ఇచ్చే బిల్ రిసిప్ట్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇదండి ఈరోజు మన టాపిక్. నెక్స్ట్ టైం సరికొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. సైనింగ్ ఆఫ్.